హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నేనైతే ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను భయంకరమైనటువంటి దొంగల ప్రదేశానికి అయితే ఆ రోడ్ అంట sembayi Road ఎలా ఉంటుందని నేను చూపిస్తాను చూడండి. గుడి ఉందండి ఈ సెంబాయి పైన, ఘాటి పైన అయితే గుడి ఉంది. అదిగోండి గుడి అక్కడ ఉంది. నేను బండి అయితే ఇక్కడ పెట్టేసానండి. పెట్టేసి అయితే ఆ గుడి కూడా ఎలా ఉందన్నది నేనైతే చూపిస్తాను. చిన్న క్లిప్ అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు గుడికి అయితే నడుచుకుని అయితే వెళ్తున్నానండి. సరేనా, రండి నాతో పాటు, మీరు కూడా చూడండి, మీకు చూపిస్తాను గుడి. ఇదిగోండి ఇక్కడైతే పూజిస్తుంటారు. ఇదిగో లోపల ఇదిగో గుడి, ఇదిగోనమ్మ గుడి. ఇది ఇదిగో అడ్డ చెట్టు కిందనైతే అక్కడ అన్ని పెట్టి అయితే పూజిస్తున్నారండి. ఇదిగో
ఫ్రెండ్స్, Araku చంతబయలు నుండి అయితే మనము పుక్కెల వైపు ప్రయాణం చేస్తున్నప్పుడైతే Araku నుండి చంతబయలు నుండి ఆ 20 కిలోమీటర్స్ ప్రయాణం చేసిన తర్వాత ఈ ఘాటి సెక్షన్ అనేది మనకు ఎదురవుతుంది. ఇది భయంకరమైనటువంటి ఘాటి సెక్షన్ అండి. అంటే రోడ్డు అంత భయంకరమైనది ఏం కాదండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశం భయంకరమైనది అనమాట. ఎందుకంటే ఇక్కడ నైటు పూట మరి 6:30 7 ఈ టైంలో అయితే ఇక్కడైతే ఈ ఇటువైపు ప్రయాణం చేసే మరి ప్రయాణికులకు అనేది చాలా ఇబ్బంది అన్నమాట. ఎందుకు ఇబ్బంది అంటే మరి ఇక్కడ రాత్రిపూట చీకటి పడిన అప్పుడైతే ఇక్కడ దొంగలు మరి అడ్డగించి మరి నగలు కానీ బంగారం కానీ సెల్ ఫోన్లు కానీ పట్టుకుని ప్రయాణం చేస్తుంటాం కదండి మనము. అలాంటివి అయితే మరి ఇక్కడైతే రోడ్డుకు అడ్డగించి అయితే తీసుకోవడం అనేది చేస్తుంటారండి. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు అనేక మంది మరి ఇలాగా చెప్తుంటారు, ఇది భయంకరమైనటువంటి ప్రదేశం అనేసి. అందుకనేసి నేనైతే దాని గురించి నాకు తెలుసండి. అలాగే ఇక్కడ పులులు సింహాలు కూడా అండి ఈ రోడ్డు గుండా అయితే మరి ప్రయాణం చేస్తున్నప్పుడు చాలామందికి అయితే కనిపిస్తుంటాయి. నేను కూడా అండి ఇంతకుముందు ఒకసారి ప్రయాణం చేస్తున్నప్పుడు నాకైతే మరి ఎలుగుబంటి అనేది ఎదురవ్వడం అనేది జరిగిందండి. అందుకనేసి నేనైతే మరి ఇది ఇలాంటివి కూడా తిరుగుతున్నాయని కూడా చాలామంది తెలిసిందండి. ఇక్కడ చీకటి పడినప్పుడైతే ఎవరు కూడా ప్రయాణం చేయరండి. ఎందుకంటే ఒకరిద్దరు ప్రయాణం చేస్తున్నప్పుడైతే మరి ఇలాంటి సంఘటనలు ఎదురవుతుంటాయి కాబట్టి దయచేసి గమనించండి. మీరు Araku నుండి పుక్కల వైపు ప్రయాణించే వాళ్ళు మాత్రం ఈ ఘాటు సెక్షన్లో మాత్రం చీకట్లో మాత్రం ప్రయాణం చేయొద్దండి. ఎందుకంటే రీసెంట్గా జరిగిందంటే ఇక్కడ మరి ఒక భార్యాభర్తలు ప్రయాణం చేస్తున్నప్పుడైతే ఇక్కడ మరి రోడ్డుకి అడ్డగించి అయితే కొంత అమౌంట్ అనేది తీసుకోవడం అంటూ జరిగిందండి. అది ఎక్కడ వాళ్ళో కాదండి, మా చింతపల్లి ఉన్నటువంటి వాళ్ళైతే ప్రయాణం చేస్తున్నప్పుడైతే చీకటి పడిన అప్పుడైతే మరి ఈ ప్రదేశంలో అయితే ఇప్పుడు మీకు కనిపిస్తుంది కొద్ది కిందకి వెళ్ళిన తర్వాత ఈ లొకేషన్లో అయితే ఈ రోడ్లు అయితే మరి ఈ మలుపు దగ్గర అయితే మరి అటువంటి సంఘటన అనేది జరిగిందండి. చూడండి.
రాత్రికి అంతే అలా అలా కూడా అవుతుంది కదా, మాకు తెలుసా?
అవును, మీది ఈ ఊరే కదా?
మాది ఊరే అయితే మరి ఎరిగి ఉంటావా?
రాత్రికి రాత్రి తిరిగి మనిషికి మరి ఎరుగుతావా?
తెలియదా?
ఇలా మాకు ఇలాగా పై వాళ్ళు దూరం వాళ్ళు ఎరుగుతారు కానీ దగ్గర వాళ్ళు మేము ఎరగాము.
అవును అవును
ఏటి కూడా అంతే మోడ అయితే కూడా ఎరగాము. అయితే ఏము అంటే గుళ్ళు సాపేస్తే జరిగేస్తే కూడా ఎరగాము.
అవును
అయితే ఏమి ఏదటి సరుకు తీసిపోతే కూడా మేము ఎరగాము.
అవును.
దగ్గరే కానీ లేదు.
మీకు ఏ విషయం తెలియదు. అటు ఎక్కడెక్కడ వాళ్ళు ఇక్కడ వచ్చి కాసేసి తీసుకొని వెళ్ళిపోతుంటారు. ఎక్కడెక్కడ వాళ్ళు బండి ప్రయాణం చేస్తున్నప్పుడు ఇక్కడ కదా రోడ్డు తిరిగేస్తున్నప్పుడు ఇలా చేస్తారు.
రాత్రే
అది రాత్రిపూట అలా చేస్తారు ఇక్కడ. పగలప్పుడైతే అలా లేదు.
లేవు, పగలు లేవు,
రాత్రి పడుకున్నప్పుడు ఇక్కడ వచ్చి కాస్తారు దొంగలు.
రాత్రే.
రాత్రిపూట ఇది భయంకరమైన రోడ్డు కదా, దొంగలు కాసి మరి కొట్టేస్తుంటారు అక్కడ.
అంతే డొంకకి ఉండేసి అంత అలాగా పని చేశారు మరి.
అవునవును, మీకు తెలియదు ఇక్కడ.
లేవు.
సరే అయితే వెళ్తాను.
చూస్తారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు అయితే మీ ముందుకు తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తున్నానండి. లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends. Next video కలుద్దాం. బాయ్.